నేర్పించింది. ఆ సంస్కారంతో పెరిగిన వాళ్ళమి, సుదీర్ఘంగా కూడా రాజకీయాల్లో ఉన్నోళ్ళని, ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు విరవీగేది లేదు, లేనప్పుడు కుంగిపోయేది కూడా లేదు. ప్రజలే, ప్రజల సమస్యలే మా సమస్యలుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరున్నా, పార్లమెంటులో మా పార్టీ అధికారంలో ఉన్నా కూడా రెండు వేల నాలుగులో ఉన్నప్పుడు కూడా రైల్వేకు మన జిల్లాలో కానీ గుంతకల్ దాంట్లో కూడా నిలదీసిన వాళ్ళమి, అధికార పార్టీలో ఉండేవాళ్ళు, అంతేగాని మేమేం కాదు. అలాగే ఈరోజు కూడా అంతే. నాలుగు మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను, ఒక మారు మొట్టమొదటిసారిగా కూడా అసెంబ్లీగా ఉన్నాను. నా చేతనైనంత డెవలప్ చేశాను. డెవలప్ చేశాను అని చెప్పేసి మేము ఎప్పుడు కానీ విరవీగలేదు. ఎవరైనా కానీ అప్పుడు ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కానీ ఏ పార్టీ అయినా, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, పాత్రికా ప్ర విలేకరులు కావచ్చు, ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఎక్కువైతా ఉంది. ఈ పరిస్థితుల్లో మీ శాసనసభ్యులు కానీ మీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలామంది, ఎక్కువ మంది ఇసుక, మట్టి, మద్యము, బూడిద ఈ కొట్టాటలో ఆదాయాల కోసమే ఉన్నారు అని చెప్పిన మాట వాస్తవం. నేను కట్టుబడి ఉన్నాను. ఒకరిని ఉద్దేశించి, వ్యక్తిని కానీ ఉద్దేశించి కాదు, అందరినీ చెప్పినా, నేనే కాదు చెప్పింది, పత్రికలన్నీ ఘోషించినాయి. ఈనాడు చెప్పింది, జన జనతులు మద్యం వ్యాపారులు ఎట్లా ఇంటర్ఫేర్ అవుతారని చెప్పి ఎలా చేస్తుంది, జ్యోతి చెప్పింది, అన్ని పత్రికలు చెప్పినాయి, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పినారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు మీటింగ్లో, పార్టీ మీటింగ్లో చెప్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సహించేది లేదు అని చెప్పినాడు. అందుకోసమే ఆయనకి మళ్ళీ ఏమన్నా అతను చెప్పినాక ఏమన్నా జరుగుతుందేమో అని ముఖ్యమంత్రి అనుకుంటాడేమో అని ముఖ్యమంత్రి గారికి కూడా చేరవేస్తామని దాంట్లో మేము చెప్పినాం అంతే. It is a voice of the people. కానీ సభ్య సమాజం తలదించుకునేటట్లు వాయు వర్ష లేకోకుండా మాకంటే కూడా వయసులో పెద్దవాడు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు పెద్దవాడు ఎట్లా మాట్లాడితే అంతేకాదు సిగ్గు. మమ్మల్ని వచ్చి దాని గురించి ఏమని కామెంట్ చేశారు? అందుకంటే సిగ్గుచేటు అనేది కూడా ఉందా అంటున్నాను. ఆయనే కాదు, ఆయనే కాకుండా ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కడకు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఊరికే ఉన్నారు మీరేం చేయాలని చెప్పేసి ఒక మాఫియాను తయారు చేసుకొని ఒక అమాయకుల్ని ఏదో వాళ్ళ పార్టీలో ఉంటే ఉండొచ్చు, అమాయకుల్ని ఒక మాఫియా చేసుకొని దాడులు, మాటల దాడులు, ఏం మాట్లాడు వాళ్ళ మాఫియాతో. అప్పుడు ఏదో ఒకటి నేను పది రోజుల కింద రైతాంగ సమస్యలు మాట్లాడితే చేతనైతే బాధ్యత ఉంది కాబట్టి ఎందుకు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు కాలువ శ్రీనివాసులు గారే మాట్లాడినాడు వాళ్ళ మీటింగ్లో, రైతుల యొక్క సమస్యలు ఎవరు కొనేవాళ్ళు లేరు, గిట్టుబాటు ధర కాలేదు, కొనండి సెంటర్స్ ఓపెన్ చేసి అన్నాడు. అదే విషయం నేను చెప్తే చేయాలా కానీ బాధ్యత పెట్టుకుని చేయకోకుండా లడంగో లఫంగో ఏం మాట్లాడు. ఈయన మాట్లాడేదే కాదు, వాళ్ళతో కూడా మాట్లాడించి పాపం వాళ్ళని తయారు చేసి అమాయకులను తయారు చేసుకొని వాళ్ళతో మాట్లాడించుకుంటా వయస్సు గీస్తని లేకుండా అందరిపైన ఒకరిపైన వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడినే పోతారు, ఇంకోరు మాట్లాడినే పోతారు, మంత్రులు మాట్లాడినే పోతారు. మరి ఎవరిని మాట్లాడి మాట్లాడి చేసి ఇదే ఇదే వాళ్ళ సంస్కృతి ఇది అంటారు. ఎక్కడ నేర్చుకుంది? ఏదో మేము మాకు భూములు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు చేస్తాను. నేను ఒకటి చెప్తాను, నేను కూడా ఎలక్షన్ నిలబడినాను ఏడు మార్లు ఎలక్షన్ నేను మా తండ్రి గారు అంతా కలిస్తే పన్నెండు మార్లు మా ఇంట్లో యాభై ఐదు సంవత్సరాల్లో పన్నెండు మార్లు, అరవై ఏడు నుంచి మా తండ్రి గారు శాసనసభ్యుడే. ఏం అంత సులభంగా ఉంటుందా? నేనేం విడిచిపెట్టి చాలా చెప్తాను, నేనే చెప్తాను కదా, ఐదు మార్లు ప్రజాప్రతినిధిగా అయినాను, ఓడిపోయినాను. ఓడిపోయినప్పుడు ఈ ఊరు విడిచిపెట్టలే, గెలిచినప్పుడు కూడా ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ మీ మాదిరి కూడా నేనేం లేను. నేనే ఎప్పుడు ఊరు విడిచిపెట్టలే. ఓడిపోయినప్పుడు ఇంట్లో నేను అదే ఇంట్లో నన్ను నేను గన్మెన్ కూడా ఓడిపోతాను, గన్మెన్ కూడా తీసేస్తారు. మేము గన్మెన్ కూడా మళ్ళీ కావాలని కూడా అడగం. మన కారులో కూడా మీ మాదిరి నాలుగు కార్లు ఐదు కార్లు పెట్టుకునే శక్తి కూడా లేదు ఈ పొద్దుడికి కూడా. ఈ నిమాలు ప్రజాప్రతినిధి అయినా కూడా నాలుగో ఐదో రెండో రెండోది కూడా పెట్టుకోలేము. ఒకనే పోతాను, లేకపోతే ఇద్దరు పోతాను. నాకేం భేషజ్వాలాలు లేదు, ఏమీ లేదు, దాపరికం లేదు, ఏమీ లేదు. పీపుల్ are great Anantapur. ఓడించినా గెలిపించినా కూడా మాతో ఎప్పుడు మేము ఖర్చులు పెట్టుకొని పోగొట్టుకున్నాం చేయాలి. పార్టీ నెక్స్ట్ is party పెట్టుకోండి అంతే. మీ మాదిరి నయా అట్లా మీరు ఇంటికి వచ్చి బెదిరిస్తామంటే ఒక తూరు కాదు రెండు తూర్లు మాట్లాడతాం. నేను ఎందుకంటే మీ మాట నేను మాట్లాడను, ఎందుకంటే అందరు కూడా ఉన్నారు, మాకే కాదు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అక్కలు, చెల్లెలు, భార్యలు, భార్య, తమ్ముళ్ళు అందరికీ ఉంటారు. మీ మాదిరి మేము మాట్లాడేది కాదు, మాకు అట్లా లేదు, నేర్పిలేదు, ఎవరు మాట్లాడరు. మేము చెప్తాను, ఎప్పుడు ఇడిచిపెట్టలేదు. తొంభై నాలుగులో ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోతే మీ అందరూ కూడా ఊరు ఇడిచిపెట్టిపోతే, కడక మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిలబడకపోతే, ఇనానమస్కి వచ్చే వద్దు, బాగలేదు పరిస్థితి, బాగలేదు, దౌర్జన్యమైన తెలుగుదేశం వాళ్ళది అని చెప్పేసి మీరంతా ఊరు ఇడిచిపెట్టి బెంగళూరులో పోయి వ్యాపారాలు చేసుకుంటూ సంసారాలు చేసుకుంటే, ఆ రోజు రఘువీరెడ్డి గారు కానీ నేను కానీ ఇంకా చాలామంది కానీ కమ్యూనిస్టు వాళ్ళు కానీ ఆ రోజు మీ యొక్క దురాఘాతాలు కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడినా కూడా అటువంటి దురాఘాతాలే మళ్ళా తొంభై నాలుగు నుంచి కూడా ప్రారంభమైన, ప్రభుత్వం మారినా, పార్టీలు మారినా, వ్యక్తులు మారినా అవే అవుతున్నాయని చెప్పేసి వారుతో కలిసి అంతా కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదే కాకుండా మీ రాజకీయాన్ని కూడా మేము కాపాడినామయ్యా. నువ్వు మళ్ళీ రెండు వేల నాలుగులోనే మళ్ళీ మీరు వచ్చి గెలిచింటే గెలిచాడు వచ్చి రెండు వేల నాలుగులోనే ఆ తర్వాత మళ్ళీ కూడా పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది వచ్చేసింది. ఓడిపోయినప్పుడు పరిగెత్తుకొని పోయి బెంగళూరు హైదరాబాద్లో ఎందుకు మాకు లేవడా? బెంగళూరు హైదరాబాద్లో ఎక్కడ ఇండ్లు పోయి పండుకొని కూడా లేవు, ఇదే ఉండేది. ప్రభాకర్ రెడ్డి గారు ఎవరికి అట్లా ఎవరికి భయపడం, నిర్భయంగా మాట్లాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. ఏం రాజకీయాలు ఏముంది, దానికి ఏముంది? నేను కూడా నాలుగు మార్లు గెలిచాను. తాడిపత్రిలో కూడా మాకు కూడా ఓటర్స్ ఉన్నారు, మా పార్టీకి ఉన్నారు. వస్తాం తాడిపత్రికి కూడా, రా నువ్వు అనంతపురంగా మేము వద్దన్నామా? ఎప్పుడు ఎవరిని కానీ వద్దనం అంటే అధికారులు ఏమి రాకూడదు అని శాసించేది ఏముంది? ఒకసారి ప్రభుత్వం అనేది కూడా నేను చెప్తాను మళ్ళీ కూడా, ఎందుకంటే మీరు అడుగుతానని చెప్తాను. పోలీసు వాళ్ళకు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాను, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందరికి కూడా. ఏం మీరు లేరా? ప్రభుత్వం అనేది లేదా? అటువంటిది లేకపోతే మళ్ళీ మీరు ఎట్లా అధికారంలోకి వచ్చినారు? అదే పరిస్థితి ఉంటే ఎందుకు భయపడతాము? తాడిపత్రికి పోతాము, తాడిపత్రిలో కూడా మళ్ళీ కూడా మీటింగులు పెడతాను. ఒక జిల్లా అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షునిగా, పార్టీగా కూడా పెడతాను. ఏమంటాం వస్తారు రాని, ఏం జరిగినా కూడా దాంట్లో ఎప్పుడు భయపడం. నీ పశు బలమో జంతు బలమో పశువుల కంటే జంతువుల కంటే కూడా వర్స్ట్గా బిహేవ్ చేస్తే ఎవరు ఓర్చుకునే వాళ్ళు లేరు, ఎవరు సహించే వాళ్ళు కూడా లేరు, ఎవరు ఏం లేరు. నాకు పోతే ఉంటుంది, ప్రాణాలు పోతే పోతాయి, లేకుంటే లే, అంతేగాని ఇటువంటి వాళ్ళకి తావివ్వము. నీ మాఫియాకు కూడా తావివ్వము జిల్లాలో. నేను ఒకనే కాదు, నేనేదో పోటు మొగను.
Please subscribe RAHULNEWS.